Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ulava katu ఫ్రెండ్స్. ఈ ulava katu అనేది పాతకాలంలో అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ప్రజెంట్ అందరం చేసుకుంటూ తింటాం. వారంలో ఒక్కసారైనా సరే చాలా చాలా బాగుంటుంది ఈ ulava katu వచ్చేసి. ఈ ఉలవకట్టుకి ముందుగా ఈ విధంగా చింతపండు నానబెట్టుకోవాలి. ఈ విధంగా చింతపండుని తీసుకొని వాష్ చేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చింతపండు నుంచి రసం తీసుకోవాలి. ఈ ఉలవపిండి వచ్చేసి ఉలవలు ముందు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉలవల్ని వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్తోనే ఇప్పుడు ఈ ulava katu అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న చింతపండు రసంలో ఒక 3 స్పూన్స్ వచ్చేసి ఉలవపిండి వేసుకోవాలి. ఈ విధంగా ఉలవపిండి ఒక 3 స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పులుపులో ఈ పిండి అనేది నీట్గా ఉండలు లేకుండా స్మూత్గా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. స్మూత్గా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక తపాలా పెట్టుకోవాలి. తపాలా అయినా పర్వాలేదు, కడాయిలో అయినా పర్వాలేదు. నేను వచ్చేసి తపాలాలో చేసుకుంటున్నాను. ఈ విధంగా తపాలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో వచ్చేసి 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మా అమ్మమ్మలు నాన్నమ్మల కాలం నాటి పాతకాలం వంట ఫ్రెండ్స్. ఉలవ పిండి, ఉలవ కట్టుతో, ఉలవ పిండితో ulava katu చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు కూడా అందరూ ఇంట్లో చేసుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ తక్కువ. పాతకాలంలో అయితే ప్రతి ఒక్కరూ ఇంట్లో కన్ఫర్మ్గా చేసుకునేవారు. ఇది వచ్చేసి తర్వాత అందులో వచ్చేసి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ ఉలవపిండితో ఈ రెసిపీస్ తినడం వల్ల కూడా వెయిట్ లాస్ కూడా అవుతారు. చాలా చాలా మంచిది. ఉలవపిండిలో వేడి చేసే గుణం ఉంటుంది. ఆ వేడి చేసే గుణం వల్ల మనం వెయిట్ లాస్ కూడా అవుతాం. చాలా చాలా మంచిది హెల్త్కి కూడా. ఈ విధంగా పసుపు వేసుకోవాలి. పసుపు సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటాలని ఒక 2 టమాటాలను తీసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 2 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ ఫ్రైకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి కారం, ఒక స్పూన్ వచ్చేసి కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, మీరు తినగలిగినంత కారం వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ కారం వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఉలవ పిండి మిక్స్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటేనే ఉండలు కట్టకుండా ఉంటుంది, నీట్గా ulava katu అనేది తయారవుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది ulava katu. ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రెండ్స్. చాలా చాలా సింపుల్గా ఈజీగా రెసిపీ తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫైనల్గా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఉలవ కట్టుతోనే పూర్వకాలంలో అయితే కర్రీస్ కూడా ఏం చేసుకునేవారు కాదు. ఈ ఒక్క ఉలవ కట్టుకునే తినేసేవారు. ఇప్పుడు వచ్చేసి మనం అలా తినలేకపోతున్నాం కదా. సైడ్ డిష్గా ఫ్రై కూర అయినా అప్పడాలు వడియాలతో నంచుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫైనలీ ఈ విధంగా తయారు చేసుకోవాలి ulava katu. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు.